గబ్బిలాలకు గడ్డుకాలం వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సుమారు పద్నాలుగు వందల రకాల గబ్బిల జాతులు ఉన్నాయన్నమాట. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం భారత్లో కనీసం నూట ఇరవై ఎనిమిది రకాల గబ్బిల జాతులు ఉన్నట్టు చెప్తున్నమాట. మానవుల్లో కొన్ని విశ్వాసాలు, మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. చాలా చోట్ల గబ్బిలాల గురించి కూడా మనం ఆవరణ వ్యవస్థకు, రైతుకు గబ్బిలాల వల్ల ఎంతో మేలు జరుగుతుందని గుర్తించాలి. ఆవాసాలు నాశనం అవుతున్నతోటి గబ్బిలాలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు వందల రకాల గబ్బిలాలు ఉంటే అందులోని భారత్లోని నూట ఇరవై ఎనిమిది జాతుల గబ్బిలాలు ఉన్నమాట. వాటిలో సగం దాకా మేఘాలయ రాష్ట్రంలోనే ఉన్నాయన్నమాట. మేఘాలయ రాష్ట్రంలో యాభై రకాల దాకా గబ్బిలాలు ఉన్నట్టు. పగలంతా నిద్రిస్తూ చీకటి పడ్డాక ఆహారం కోసం గబ్బిలాలు సంచరిస్తాయి. మానవుల చెవికి కని వినిపించని తరంగ దైర్ఘ్య ధ్వనులను ఉత్పత్తి చేసి తిరిగి వచ్చే ప్రతిధ్వని ద్వారా తమ మార్గంలోని వస్తువులను, అడ్డంకులను, ఆహారాన్ని గబ్బిలాలు గ్రహిస్తాయి. భయంకర ఆకారము, వాడిగా ఉండే పళ్ళు, తలక్రిందులుగా వేలాడడం, రాత్రిపూట సంచరించడం తదితర కారణాల వల్ల చాలా ప్రాంతాల్లో గబ్బిలాలను చెడుకు సంకేతంగా భావిస్తారు. అయితే డెబ్బై శాతం గబ్బిలాలు జాతులకు కీటకాలు, దోమల ఆహారం. ఒక్క రాత్రిలో కోట్ల సంఖ్యలో కీటకాలను అవి నిర్మూలిస్తాయి. తద్వారా పైర్లకు నష్టం కలిగించే కీటకాలను నియంత్రించి రైతులకు ఎంతో మేలు చేస్తున్నాయి గబ్బిలాలు. దోమలు నియంత్రించడం ద్వారా మానవులలో వచ్చే వ్యాధులను విజృంభించకుండా రక్షిస్తున్నాయి గబ్బిలాలు. మకరందాన్ని ఆహారంగా స్వీకరించి కొన్ని జాతులు గబ్బిలాలు మొక్కల్లో పరపరాగ సంపర్కానికి కూడా తోడ్పడుతున్నాయి. ఆవకాడో, గుమ్మడి లాంటి ఐదు వందల పైగా మొక్కలు ఫలదీకరణకు గబ్బిలాలే ఆధారం. కొన్ని గబ్బిల జాతులు పండ్లను తిని విత్తనాల వ్యాప్తి ద్వారా అడవులను విస్తరణకు కూడా తోడ్పడుతున్నాయి. సినిమాలో చూపించే విధంగా రక్తాన్ని ఆహారంగా తీసుకునే గబ్బిలాలు జాతులు ప్రపంచవ్యాప్తంగా మూడే ఉన్నాయన్నమాట. రక్తాన్ని ఆహారంగా తీసుకునే జాతులు ప్రపంచవ్యాప్తంగా మూడే ఉన్నాయి. అవి దక్షిణ దక్షిణ మధ్య అమెరికాలోనే కనిపిస్తాయి. పైగా ఈ గబ్బిల జం జంతువుల రక్తాన్ని మాత్రమే పీలుస్తాయి అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో గబ్బిలాల వల్ల పండ్ల తోటలు నష్టం జరుగుతున్నమాట వాస్తవమే. అవి ఆవరణ వ్యవస్థలు వాటి వల్ల కలిగే లాభాలతో పోలిస్తే స్వల్ప నష్టం తక్కువే. గబ్బిలాలు ఆవాసాలను, గుట్టలను, చెట్లను, అడవులను తదితరులను క్రమంగా తరిగిపోవడంతో దాంతో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల గబ్బిల జాతులు మనుగడ ప్రమాదంలో పడినట్లు అంతర్జాతీయ చెప్తున్నారన్నమాట. విద్యుత్ తీగలు సైతం వాటి ప్రాణాలు తీస్తున్నాయి గబ్బిలాల ప్రాణాలు. వైట్ నోస్ సిండ్రోమ్ అనే వ్యాధి కారణంగా అమెరికా, కెనడాలోని గబ్బిలాలు చాలా వరకు నశించాయి. ఈ వ్యాధి సోకిన నాటికి చికిత్స అందించి తిరిగి వాటి ఆవాసాలకు వదిలారు కూడా కొంతమంది కొన్నింటిని. ఉష్ణోగ్రత ఆకస్మిక పెరుగుదల సైతం గబ్బిలాల మరణానికి దారితీస్తుంది. ఉత్తర అమెరికా, ఐరోపాలో గాలి మరలు ఢీకొని భారీ సంఖ్యలో గబ్బిలాలు మృత్యువాత పడుతున్నాయి. విగత జీవులను గబ్బిలాలు సైతం కొన్ని రకాల వ్యాధి క్రిములను స్వాహంగా ఉంటున్నాయి. నిజానికి జీవవైవిధ్యం కలిగి ఉన్న సహజ అడవులు మాత్రమే వివిధ రకాల వైరస్లు మానవ జనాభాకు చేరు చేరకుండా తమలోని పట్టి ఉంచుతాయి. అడవులు, గుట్టలు వంటివి క్రమంగా తరలిపోతుండటంతో వాటిలో ఉండే వైరస్లు మానవులు సంక్రమించే ప్రమాదం పెరిగిపోయింది. ఈ క్రమంలో జంతువుల నుంచి సంక్రమించిన ఎబోలా, SARS, MERS, swine flu, COVID nineteen వంటి మహమ్మారులకు భవిష్యత్తులో మానవాళి ఎదుర్కోవాల్సి రావచ్చు అనమాట. ఇండో ఇండియాలో మొత్తం గబ్బిలాల జాతులు కేవలం రెండింటినే వన్యప్రాణి రక్షణ చట్టం కింద పరిధిలో తెచ్చారు. దేశీయంగా డెబ్బై శాతం గబ్బిలాల ఆవాసాలు ఏదో రకంగా ప్రమాదంలో ఎదుర్కొంటున్నాయి. గబ్బిలాలు అంతరించిపోకుండా నివారించి వాటి ఆవాసాలైన అడవులను, చెట్లను, గుట్టలను విధ్వంసాన్ని ఆపాలి. గాలిమల మధ్య జరుగుతున్న మారణహోమాన్ని తగ్గించాలి. ఆవరణ వ్యవస్థను గబ్బిలాలు చేదోడు వాదోడుగా ఉంటాయి కాబట్టి గబ్బిలాలకి కొంతవరకు ఉపయోగపడేటట్లు మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ గబ్బిలాలు అనేది దోమల్ని, పురుగుల్ని, కీటకాలను తింటుంటాయి కాబట్టి మనుషులకి ఎంతో మేలు అనమాట గబ్బిలాల వల్ల కొన్ని. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.